నమస్తే, ఓటీవీ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలజ. ఒంగోలు నగరం గుంటూరు రోడ్లోని లారీల కుంటల నివాసం ఉంటున్న బీహార్ వాసి షేక్ దిల్షాద్ అనారోగ్యం బారిన పడి రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఆయనకు భార్య, నలుగురు కుమారులు. రోజు కూలికి వెళ్తే గాని పూట గడవని నిరుపేద దిల్షాద్ అనారోగ్యంతో రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండటంతో ఇంట్లో గడవడం కూడా కష్టంగా ఉందని తెలుసుకున్న ప్రకాశం జిల్లా ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ ఎకనామికల్ డెవలప్మెంట్ సొసైటీ నాయకులు స్పందించి దిల్షాద్ భార్య అయేషాకు 2 నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, బట్టలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ నాయకులు పఠాన్ హనీఫ్ ఖాన్ మాట్లాడుతూ, ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ ఎకనామికల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులు నిరుపేదలకు నిస్వార్థంగా చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ కోలుకుంటున్న దిల్షాద్ కుటుంబానికి ఏ అవసరం వచ్చినా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ ఎకనామికల్ డెవలప్మెంట్ సొసైటీ జిల్లా అధ్యక్షులు ఖాదర్ వలీ మాట్లాడుతూ, లారీల కుంటలో నివాసం ఉంటున్న వలస కూలి బీహార్ వాసి దిల్షాద్ అనారోగ్యం బారిన పడడంతో కుటుంబం చాలా ఇబ్బందులు పడుతున్నట్లు స్థానికుల ద్వారా తెలుసుకుని వారి ఇంటికి వెళ్లి ప్రత్యక్షంగా చూసి వారికి అవసరమైన నిత్యావసర వస్తువులను, బట్టలను సంఘ సభ్యుల సహకారంతో అందజేయడం జరిగిందని అన్నారు. దిల్షాద్ కోలుకునేంత వరకు దాతల సహకారంతో వారికి అవసరమైన సహాయం, సహకారం అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా ఉపాధ్యక్షులు షేక్ షారూక్, కార్యదర్శి ఆయూబ్, ఒంగోలు టౌన్ అధ్యక్షులు బాజీ, కోశాధికారి గౌస్ బాషా, మండల వైస్ ప్రెసిడెంట్ రఫీ, సొసైటీ దాత వహీద్ తదితరులు పాల్గొన్నారు.
బీహార్ నుంచి వలస వచ్చిన ఒక కుటుంబానికి, నిరుపేదల కుటుంబానికి మన సొసైటీ తరపు నుంచి కమిటీ సభ్యులందరూ జరుపుకొని వాళ్ళకి నిత్యావసర సరుకులు, అలాగే బట్టలు, చాప, దుప్పట్లు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏమనగా వీళ్ళు ఉపాధి కోసం వచ్చారు. భర్తకి బాగలేనందువల్ల గవర్నమెంట్ హాస్పిటల్లో ఎనీమియా తోటి బాధపడుతున్నాడు. వీళ్ళు తినేదానికి తిండి కానీ ఇంట్లో ఇంటికి పోయి సెర్చ్ చేయడం జరిగింది. దాంట్లో చూడడం జరిగింది. అక్కడ ఏమి లేవు తినేదానికి కానీ తినే తాగేదానికి కానీ. మా కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకొని ఇలాగా వీళ్ళకి ఏదో సహకారం చేయాలని, దాంట్లో ఉపాధి కలిగించాలని నేపథ్యంతో మన హనీఫ్ భాయ్ గారి ద్వారా ఈ ప్రోగ్రామ్ జరపడం జరుగుతుంది. అలాగే మా కమిటీ సభ్యులు అయ్యప్ గారు, మా టౌన్ ప్రెసిడెంట్ బాజీ గారు, మా వైస్ ప్రెసిడెంట్ ఫారూక్ గారు, అందరం కలిసి వీళ్ళందరి సహకారంతో వీళ్ళకి ఈ నిరుపేద కుటుంబానికి ఒక నిత్యావసర సరుకులు, వెసులుబాటు కోసం 2 నెలల సరుకులు, బట్టలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
ముస్లిం మైనారిటీ వెల్ఫేర్ ఎకనామికల్ డెవలప్మెంట్ సొసైటీ వారు ఈరోజు పెద్ద మనసు చేసుకొని బీహార్ నుంచి వలస వచ్చి ఇక్కడ కూలి పనులు చేసుకుంటున్న దిల్షాద్ అనే వ్యక్తి అనారోగ్యం బారిన పడి రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయాన్ని ఇక్కడ స్థానికుల ద్వారా తెలుసుకొని వారి సొసైటీ వారు తెలియపరచగా వారు క్షేత్ర పరిశీలన చేసి ఆ ఇంటికి వెళ్ళి వారి బాధను కళ్ళారా చూసి వారి కనీసం తినడానికి తిండి కూడా లేదు.
సొసైటీ వారికి తెలియదు.
ఆ పిల్లలకి నలుగురు పిల్లలు, వాళ్ళ కనీసం గుడ్డ కూడా లేకపోయేసరికి ఎంతో ఉదారత పెద్ద మనసు చాటుకొని వారికి అవసరమైన 2 నెలల నిత్యావసర వస్తువులతో పాటు వాళ్ళ పిల్లలకు అవసరమైన గుడ్డలను ఈరోజు ఉచితంగా అందజేయటం చాలా హర్షించదగింది, స్వాగతించదగింది. వారి దిల్షాద్ భార్య
ఆయేషా.
ఆయేషా గారికి ఈరోజు ఈ ఉచితంగా అందిస్తున్న నిత్యావసర వస్తువులను, వాళ్ళ పిల్లలకు అవసరమైన బట్టలను ఈరోజు మా సొసైటీ వారు అందరూ కలిసి తలా వేసుకుని సహాయం చేయడం చాలా అభినందించదగ్గ విషయం. వారు ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరపాలని ఆకాంక్షిస్తూ అందుకు అవసరమైన సహకారాన్ని నేను ఎల్లప్పుడూ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.